నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, శాడిజం శాడిజం అనేది పట్టి పీడిస్తూ ఉంటుంది.
హ్మ్. <chuckles>
అది ఆడవాళ్ళ నుంచి వచ్చేదైనా అవ్వచ్చు, మగవాళ్ళ నుంచి వచ్చేదైనా అవ్వచ్చు. అబ్యూజివ్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో, నా భర్త కొడుతున్నాడు నన్ను, లేకపోతే మానసికంగా హింసించేటటువంటి శాడిజం కొట్టడం దానికంటే కూడా ఎక్కువే కదా మాటలు అది అసలు మర్చిపోలేము.
మాటలు, తూటాలు. <chuckles>
ఒక జన్మ సరిపోదేమో మర్చిపోవడానికి అని అనిపిస్తుంది, ఎందుకంటే గాయపడుతుంది కాబట్టి మనసు.
అవును. హ్మ్.
అలా శాడిస్టిక్గా బిహేవ్ చేసే వాళ్ళతోటే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది జీవితం. అదొక ప్రారబ్ధం ఖచ్చితంగా. ఆ రకరకాల మాటలు అనటం, బాగానే ఉంటారండి కానీ మాటలు అంటూనే ఉంటారు అనేవాళ్ళు కొంతమంది, కొట్టు కొడుతూ అబ్యూజివ్గా చేయి చేసుకునే వాళ్ళు కొంతమంది, భార్యల్ని పుట్టింట్లో వదిలేసి ఆ రాక్షసానందాన్ని పొందేవాళ్ళు కొంతమంది.
అవును.
ఇట్లా రకరకాల శాడిజంకి సంబంధించి రకరకాల యాంగిల్స్ ఉంటాయి అక్క. ఇంట్లో ఇంట్లోనే కాదు, ఆఫీసుల్లో కూడా పై అధికారులు శాడిజం శాడిస్టులు ఒకవేళ ఉండుంటే అబ్బా అది ఇంకా నరకం కదా.
<chuckles>
అసలు ఎంటైర్గా ఈ శాడిజం భూతాన్ని ఎదుర్కోవాలి అంటే ఎలాగక్క? ఏదైనా రెమెడీ ఉందా దీనికి?
తప్పకుండా ఉంది. స్విచ్ వర్డ్ ఉంది. దానికి తగ్గట్టుగానే మనం మనం కూడా ఏంటంటే ఎప్పుడైనా కూడా అవతల వాళ్ళు గట్టిగా మాట్లాడినప్పుడు మాట్లాడొద్దు అని చెప్పడం అనేది నేను చెప్తూనే ఉంటా. కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఒక్కసారి మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగిన తర్వాత ఊరుకున్నాము అని అంటే ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. పెద్దవాళ్ళు సమక్షంలో ఇంకా కొట్టను అనేది చెప్పించాలి ఒకటి, అది చాలా ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే ఆడవాళ్ళు కూడా మాటలతో హింసించే వాళ్ళు ఉంటారు విపరీతంగా.
అవును అవును
అలా కూడా మాట్లాడడం అనేది కూడా గృహహింస కిందకే వస్తుంది నిజంగా చెప్పాలంటే.
ఆబ్వియస్లీ
అట్లాంటివి కూడా అలాంటివి మేము ఎదుర్కొంటున్నాము. చాలామంది నాకు చెప్పేది ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో పిల్లల్ని ఏం చేస్తాం ఇప్పుడు, ఈ రిలేషన్ని వద్దు అనుకుంటే పిల్లలకి తల్లో తండ్రినో దూరం చేసినట్టే. కాబట్టి అలా వద్దు అనుకోవడం కూడా కరెక్ట్ కాదు అని ఇప్పటికీ కూడా అలా భరించి ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
చాలా సాడ్ కదక్క అసలు అట్లాంటి పరిస్థితి రావటం అనేది.
చాలా అసలు ఒక్కొక్కసారి సమస్య విన్న తర్వాత మనసు మూగబోతుంది. అది ఏం చేస్తే వీళ్ళని మనము రక్షించగలుగుతాము, ఏం చేస్తే వీళ్ళకి దారి చూపించగలుగుతాము, ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది అనమాట.
రక్షించగలం,
అప్పుడు హీల్ చేయడం జరుగుతుంది. ఒక టూ త్రీ డేస్లో వాళ్ళకి ఒక హోప్ అనేది వస్తుంది. ఎందుకంటే ఏ స్విచ్ వర్డ్ చదవాలన్నా ఏ రెమెడీ చేయాలన్నా ముందు మనిషిలో హోప్ అనేది ఉండాలి.
కరెక్ట్.
ఆ హోప్ అనేది రావాలి అంటే కొంచెం హీలింగ్ చేయడం, తర్వాత నాకు నమ్మకం వచ్చిందండి, కాస్త కొంచెం నిన్న మార్పు కనపడింది మాకు, ఆ మార్పు వల్ల మాకు కొంచెం ఇంకొంచెం నమ్మకం అనేది వచ్చింది, సరే చెప్పండి ఇప్పుడు మీరు ఏం చెప్తారు చేస్తాను అనడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు నేను చెప్తాను ఏంటి, ఇలాంటి రిలేషన్స్ జాగ్రత్తగా ఉండాలి, అలాంటి రిలేషన్స్ నుంచి మనం బయటపడాలి, అబ్యూజివ్ రిలేషన్ పోవాలి ముందు. అంటే ఈ తిట్టుకోవడం అనేది ఆ మనిషి నుంచి అని కాదు, ఆ మనిషి ప్రవర్తనలో మార్పు రావాలి అనుకున్నప్పుడు డివైన్ రిస్టోర్ లిమిట్ అనమాట.
ఎగ్జాక్ట్లీ.
డివైన్ రిస్టోర్ లిమిట్ అనుకుంటే తప్పకుండా ఆ ఆ మనిషి ప్రవర్తనలో తేడా వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఊహించుకోలేక వాళ్ళలో ప్రవర్తనలో మార్పు వచ్చింది, మాటల్లో మార్పు వచ్చింది
మార్పు వచ్చింది అని ఊహించుకోవాలి. మీరు వంట చేసేటప్పుడు కూడా డివైన్ రిస్టోర్ లిమిట్ అనేది చదువుకుంటూ ఉండాలి, వంట చేసేటప్పుడు కూడా.
వంట చేయటం
అండ్ మోర్ ఓవర్ నేను చాలాసార్లు చెప్పాను, ఊల్ఫ్ మ్యాజిక్ బిగిన్ అన్నిటికీ పనిచేస్తుంది అని చెప్పి. ఊల్ఫ్ మ్యాజిక్ బిగిన్ కూడా చదువుకుంటూ ఉండొచ్చు అనమాట. మీరు చాలామంది ఊల్ఫ్ అంటే సనాతన ధర్మం కాదు అని కూడా నాతో మంది చాలామంది అంటారు. మరి సనాతన ధర్మంలో మాటలు మనం రోజువారి మాట్లాడుకుంటే కనుక నక్కం దొక్కొచ్చాడు రా అని అంటాం మనం, అవునా కదా?
అవును.
సో అట్లా ప్రతి జీవిలోనూ భగవంతుడిని చూసే తత్వం మన సనాతన ధర్మంలో ఉంది ముందు. ఓకే, సో తప్పకుండా మీరు అదన్నీ ఏం పెట్టుకోకండి. Wolf is a divine animal. ఎందుకు డివైన్ యానిమల్ అయింది అనేది మనం వివరంగా మాట్లాడుకుందాం. So wolf is a divine animal కాబట్టి ఊల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now తప్పకుండా ఇది చదవండి. అలాగే డివైన్ రిస్టోర్ లిమిట్ కూడా చదవండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
రైట్.
అది
అయితే కొంతమందికి పరివర్తన ఉండుండొచ్చు, అంటే నేను ఇట్లా సాడిస్టిక్గా బిహేవ్ చేస్తున్నాను కానీ నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను మనసుని, ఆ క్షణంలో క్షణికావేశంలో రకరకాల మాటలు మాట్లాడటమో చర్యలకి పాల్పడటమో చేస్తున్నాను అనుకున్నప్పుడు వాళ్ళల్లో వాళ్ళకి మార్పు రావటం కోసం కూడా ఇది ఆశ్రయించవచ్చు. దీన్ని
వాళ్ళలో వాళ్ళు మార్పు రావాలి అనుకున్నప్పుడు లిమిట్ ఒక్కటి చాలు.
లిమిట్ అనుకోవాలి.
లిమిట్. నేను అరుస్తున్నాను, ఆయన అరిచినప్పుడు నేను అరవలేకుండా వెళ్ళిపో ఉండలేకపోతున్నాను, నాకు కోపం వచ్చేస్తుంది. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, నెమ్మదిగా మాట్లాడతారు, యువతల వాళ్ళ కోపం వచ్చి వీళ్ళు అరుస్తూ ఉంటారు, వీళ్ళ గొంతు వినపడుతుంది, వాళ్ళు ఏం చేసేది కనపడుతుంది.
అవును, నల్లుల్లాగా కుట్టేదే తెలియదు.
అప్పుడు <laughs> అప్పుడేం చేయాలి అసలు? <laughs> అప్పుడేం చేయాలంటే లిమిట్ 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 అని అనుకుంటే మన కంట్రోల్లో మనం ఉంటాం అన్నమాట. సరే, ఓ రెండు సార్లు ట్రై చేస్తారు, మూడు సార్లు ట్రై చేస్తారు ప్రొవోక్ చేయడానికి. వాళ్ళలో మార్పు రావాలి అనుకోవడానికి డివైన్ రిస్టోర్ లిమిట్, అది మళ్ళీ ప్రొవోక్ చేయకుండా ఉండడానికి. మనంలో వాళ్ళు ప్రొవోక్ చేసినా కూడా మనం ప్రొవోక్ అవ్వకుండా హ్యాపీగా నార్మల్గా ఉండడానికి లిమిట్, ఇది బాగా పనిచేస్తుంది.
డ్యూయల్ వే అయితే
లిమిట్ ఒక్కటి మనం మనల్ని కంట్రోల్ పెట్టడానికి, అవతల వాళ్ళని కంట్రోల్లో ఉంచడానికి డివైన్ రిస్టోర్ లిమిట్.
మనల్ని మనం కంట్రోల్. రైట్.
అదే
ఎన్నిసార్లు చేయమంటారక్క ఈ స్విచ్ వర్డ్?
ఏ స్విచ్ వర్డ్ అయినా ట్వంటీ ఎయిట్ టైమ్స్ మినిమం చదవాలి పద్మిని. అయినా కూడా కాన్సన్ట్రేషన్ చేయకండి కౌంట్ మీద, కొంచెం ఎక్కువ సార్లు చదువుకోండి, దానివల్ల మీకు మంచే జరుగుతుంది, కానీ చెడైతే మాత్రం ఉండదు. అయితే ఈ అబ్యూజివ్ రిలేషన్షిప్స్ని మీరు ప్రోత్సహిస్తున్నారా ఏదున్నా కానీ మేము బత్ ఇలా బ్రతకాల్సిందేనా. కొంతమంది ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఉండమన్నారని చెప్పి ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. మా వాళ్ళు ఎవరు అర్థం చేసుకోరు, మా అమ్మ మా నాన్న అర్థం చేసుకోరు అంటే మీ అమ్మ మీ నాన్నగారు అర్థం చేసుకున్నారు కాబట్టి కొంచెం భరించమ్మా అని చెప్తారు.
అలా ఆలోచించాలా?
ఎవరైనా ఆలోచించాలి మరి. అంటే వాళ్ళు ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటారా మనతో?
ఉండరు,
లేదు. మనకి ఒక సెక్యూరిటీ అనేది ఉండాలి. సోషల్ లైఫ్ అన్నప్పుడు సెక్యూరిటీ అనేది ఉండాలి. మనని ఇతని దగ్గరే మాకు సెక్యూరిటీ లేదు అని అనుకున్నప్పుడు మీరు ఇది తప్పకుండా చదవండి. దేనికైనా కూడా మార్పుకు ఒక అవకాశం ఇవ్వాలి.
ఇవ్వాలి
ఇంతకుముందు ఇచ్చిన అవకాశాలు వేరు. ఇప్పుడు మనం యూనివర్స్ హెల్ప్ తీసుకుంటున్నాం, భగవంతుడు ఒక దారి చూపించాడు కదా అనేది తీసుకుంటున్నాం. చాలామంది నాకు ఫోన్లు చేస్తారు, అమ్మ డివోర్స్ దాకా వెళ్ళిపోయింది అని అనుకున్నప్పుడు ఇంకా మీరు నా దగ్గర కరెక్షన్ తీసుకోలేదు, ఇప్పుడు తీసుకుంటున్నారు. వెళ్ళిపోయింది అన్నప్పుడు మీ రెమెడీస్ మేము చాలా ఫాలో చేసాం, దానివల్ల డివోర్స్ అనేది క్యాన్సిల్ అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు మీకు నేను కరెక్షన్ తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పి కాల్స్ చేస్తారు. ఇంకా ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు, ఇంక నా జీవితంలో నేను ఇట్లా బాధపడుతూనే ఉండాల్సింది అన్నప్పుడు నేను రెమెడీస్ చేశానండి, కరెక్షన్ తీసుకున్న వాళ్ళు చాలా బాగా అయిందండి మాకు, ఇంకా వదిలేద్దాం అనుకున్నాను. అసలు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అనుకోకుండా అప్పులైపోతూ ఉంటాయి, ఎందుకు అవుతాయో తెలీదు. పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఎప్పుడు అప్పు చేయాలి, అప్పుల వాళ్ళని ఇంటికి తీసుకురావాలని ఎవరు అనుకోరు.
అనుకో,
కానీ ఆ వైబ్రేషన్, నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో మన డేట్ ఆఫ్ బర్త్లో అవి చూపిస్తూ ఉంటాయి సిగ్నేచర్స్లో కానీ.
ఇంపాక్ట్ చూపిస్తుంది.
అవి మనం కరెక్షన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వచ్చిన డబ్బు అప్పు తీరడానికి కొంచెమన్నా తీరి మళ్ళీ కాల్ చేస్తే సిగ్నేచర్లో ఇంత ఉందా అండి అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో తప్పకుండా అట్లా నమ్మకం పెట్టుకొని చేయాలి. మీరేమన్నా వేరే వాళ్ళని వెనక్కి నెట్టి మీరేమన్నా ముందుకెళ్తున్నారా, అఫీషియల్గా మీరేమన్నా పా ఏమన్నా మీలో మిస్టేక్స్ ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా కరెక్షన్ చేస్తుంది అనమాట యూనివర్స్.
రాంగ్, ఎగ్జాక్ట్లీ.
అందుకే నేను ఒకటికి రెండు సార్లు కరెక్షన్ చేసిన తర్వాత కొన్ని సూత్రాలు చెప్తాను. ఎప్పుడు అబద్ధం చెప్పొద్దు, డబ్బుకి విలువ ఇవ్వండి, యూనివర్స్కి ఎప్పుడు కూడా thanks చెప్తూ ఉండండి, గ్రాటిట్యూడ్ చెప్పండి, భగవంతుడికి ఏదైనా ఖర్చు పెట్టండి. ఇవన్నీ ఎందుకంటే మన ప్రవర్తన సరిగ్గా లేనప్పుడు తప్పకుండా మన ప్రవర్తన సరిగ్గా చేయడానికి తప్పకుండా యూనివర్స్ ప్రయత్నం చేస్తుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా ఈ శాడిజం అనే భూతం నుంచి ఏ ఒక్కరు సఫర్ అవ్వకూడదు, దానివల్ల దాని రీత్యా సఫర్ అవ్వకూడదని అన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని అడగడం జరిగింది. చాలా చక్కటి స్విచ్ వర్డ్ ని కూడా పరిచయం చేశారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకుని ఆ భూతం నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాలు వాళ్ళకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.